ఈరోజు మన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, శుక్ర శనివారాలు విశాఖపట్నంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత, మా భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ గారు సమక్షంలో మన ప్రభుత్వం నిర్వహించినటువంటి సిఐఐ సమ్మిట్, అంటే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి రండి, మమ్మల్ని నమ్మండి, పరిశ్రమలు పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు దాదాపుగా 613 ఒప్పందాలు జరిగాయి. అందులో 13,25,716 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అందుకు ప్రత్యక్షంగా 16,13,188 ఉద్యోగాలు వచ్చాయి. ఇది ఎంతో శుభపరిణామం. మనం బాగా వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా మూడు భాగాలుగా, అంటే రాయలసీమ అయితేనేమి, అటు కోస్తాంధ్ర అయితేనేమి, ఇటు ఈ మూడు రాష్ట్రాలకు కూడా కరెక్ట్గా సమానంగా వచ్చేటట్లు తీసుకురావడం అనేది జరిగింది. ఇందుకు యువ నాయకుడు లోకేష్ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడికి కర్నూలు జిల్లా ప్రజల తరఫున, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల తరఫున అందరూ కూడా మేము ఎంతో ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అసలే రాయలసీమలో పెట్టుబడి పెట్టాలి అని అంటే ఒకప్పుడు చాలా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. ఈరోజు చంద్రబాబు గారిని, స్థిరమైనటువంటి నాయకత్వాన్ని, మా లోకేష్ గారిని నమ్మి ఈరోజు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా కర్నూలు జిల్లాకు మరి ఈ పెట్టుబడుల్లో భాగంగా ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడుల్లో దాదాపుగా రిలయన్స్ అయితేనేమి, లేక మెగా కంపెనీ అయితేనేమి, రెన్యూ కంపెనీ అయితేనేమి, చింతా అయితేనేమి, సిఎల్ కంపెనీ అయితేనేమి, ఆస్థ అయితేనేమి, అదాని అయితేనేమి, జేఎస్డబ్ల్యూ అయితేనేమి, టాటా అయితేనేమి, ఇటువంటి అగస్తా అయితేనేమి, చాలా కంపెనీలు ఈరోజు మన రాష్ట్రానికి, మన కర్నూలు జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి వచ్చాయి. ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా మన కర్నూలు ఒక ఇండస్ట్రీ హబ్గా మారిపోతా ఉంది, రూపురేఖలే మారిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా దీనికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే మన పక్కన అనంతపురం, అలాగే కడప, అలాగే చిత్తూరు, అంటే తిరుపతి, ఈ ఏరియాలో రాయలసీమని ఒక్కసారి అన్ని ప్రాంతాలని డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశమే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగానే ఉమ్మడి కర్నూలులో డ్రోన్ హబ్ ఒకటి, అలాగే ఉమ్మడి అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలో రెన్యూవబుల్, అలాగే తిరుపతి జిల్లాను మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే చిత్తూరు జిల్లాలో టెక్స్టైల్ హబ్బులకు మార్చేస్తూ ఉన్నాం. అట్లనే అపెరల్ పార్క్ అయితేనేమి, ఆటో కంపెనీ స్పేర్స్ అయితేనేమి, ఏరోస్పేస్ అయితేనేమి, దాదాపు 1200 కోట్లతో రేమండ్ సంస్థ కూడా ఈరోజు పెట్టుబడులు రాయలసీమలో పెట్టుబడులు పెట్టేదానికి ముందుకు వచ్చాయి. ఇది విశాఖపట్నంలో జరిగినటువంటి రాయలసీమకు ముఖ్యంగా మనకు ఎంతో జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు, మీకు, అలాగే ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ముఖ్యంగా ఒకప్పుడు మన జిల్లాను వెనకబడిన జిల్లాగా ఉన్నటువంటి ఈ జిల్లాని ముందుకు తీసుకుపోయేదానికి ఎంతో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి ఎంతో ముందుకు తీసుకుపోతున్నాం. అలాగే మొన్ననే చూసాం, లాస్ట్ మంత్ ఒక నెల క్రితం ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు కూడా కొన్ని వేల కోట్ల రూపాయల వర్కులు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకా ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, ఇంకా మన జిల్లాకు అలాగే మన రాయలసీమకు చేసుకోవాల్సినటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అందుకు లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు మాట్లాడతారు.